హలో అండి, welcome to Manu Sri vlogs. And also ఎక్కడున్నామో తెలుసా? హైదరాబాద్లో. అమ్మో 2 అయిపోయింది. ఫస్ట్ అయితే ఆకలి బాగా వేసేస్తుంది. రండి మనము షాదాబ్కి వెళ్ళి మంచిగా బిర్యానీ తినేద్దాం. మీలో ఎంతమందికి షాదాబ్ నైట్ టైం బిర్యానీ ఇష్టం చెప్పండి? నాకైతే బాగా ఆకలిస్తుందని ఫుల్గా తినేస్తున్నాను, కానీ సాయికి నచ్చలేదంట. ఏం చెప్తున్నాడో వినండి కాస్త.
దగ్గర చేసిరు ఒకసారి. ఒకటి చెప్తా గుర్తుపెట్టుకోండి, హైదరాబాద్లో 200 కంటే ఎక్కువ ఇచ్చి డబ్బులు బిర్యానీ తినకండి. ఎక్కడైనా సేమ్ టేస్ట్ ఉంటుంది. షాదాబ్ లేదు, ప్యారడైజ్ లేదు, బావర్చి లేదు, ఏదైనా ఒకటి 200 ఎక్కువ బిర్యానీకి.
వరల్డ్ మొత్తం మన హైదరాబాద్ బిర్యానీ ఫేమస్ అంటే సాయి చూడండి ఏమంటున్నారు. మీరు సాయిని అగ్రీ చేస్తారా?
తినేసారా?
సీదా చార్మినార్ దగ్గరికి వెళ్ళిపోయాము. సీ how beautiful కదా. రంజాన్ సీజన్లో చార్మినార్ చాలా అందంగా ఉంటుంది. ఎందుకు? ఇప్పుడేదో మనం చార్మినార్ అంటే షాపింగ్కి ఫేమస్ అనుకుంటున్నాం, కానీ అసలు ఇది ఎందుకు కన్స్ట్రక్ట్ చేశారో మీకు తెలుసా? 1591లో ప్లేగ్ అనే డిసీజ్ వచ్చింది, దాన్ని నిర్మూలించడం కోసం కన్స్ట్రక్ట్ చేశారంట. సరే ఇప్పుడు అదంతా ఎందుకులే, కానీ ఈ బొమ్మ చూడండి భలే ఉంది కదా. ఇది ఒక ఫ్యాన్ అంటండి. నేను టచ్ చేయగానే వర్క్ చేయలే, ఫస్ట్ పాడైపోయిందేమో అనుకుని భయపడ్డాను. చార్మినార్ పక్కనే అమ్మవారి టెంపుల్ ఉందని ఎంతమందికి తెలుసు? తెలిస్తే ఏ అమ్మవారో కింద కామెంట్ చేయండి. అమ్మవారిని ముత్యాలతో అలంకరించారు, ఎంత అందంగా ఉన్నారో అసలు. ఇంకా ఎలాగో చార్మినార్కి వచ్చినప్పుడు నేనైతే ఫస్ట్ అమ్మవారి దర్శనం చేసుకుంటాను. అండ్ ఇక్కడ ప్రసాదం కూడా పెడుతున్నారు.
కొంచెమే వేయండి, ఏమనుకోకండి.
నా వాచ్లో టైం, చార్మినార్ పైన ఉన్న వాచ్లో టైం కరెక్టా కాదా అని చెక్ చేస్తున్నాను. మీకు తెలుసా అది 5 ఫీట్ హైట్ ఉంటుందంట. అండ్ దాన్ని ఎలా వర్క్ చేస్తుంది అంటే జస్ట్ ఒక కీతోని కొన్ని ఇయర్స్ వరకు వర్క్ చేస్తుంది. నేను సాయి చాలా ఇయర్స్ అయిపోయింది చార్మినార్ ఎక్కి, ఒకసారి వెళ్దాము ఎక్కుదాము, పైనుంచి వ్యూ ఎలా ఉంటుందో చూద్దాము అని పైకి అయితే ఎక్కాము. అండ్ ఇక్కడ ఎంట్రీ 15 ఇయర్స్ పిల్లలకైతే ఫ్రీ, ఎల్డర్స్కి మాత్రం 25 రూపీస్ టికెట్. మాకు ఆన్లైన్లో తీసుకున్నాం, 20 రూపీస్లో వచ్చేసింది. సీదా కన్స్ట్రక్షన్ అండి, డీటెయిలింగ్ సూపర్గా ఉంటుంది అసలు. వీకెండ్ అయినా కానీ రష్ అయితే చాలా ఎక్కువ ఉందండి అసలు. మాకైతే టికెట్ స్కాన్ చేయించుకోవడానికి అక్కడ చాలా టైం టేకింగ్, పెద్ద క్యూ ఉండే. ఇంకా మేమే లాస్ట్. మీలో ఎంతమందికి గుర్తుంది, ఒకప్పుడు చార్మినార్ దగ్గర నుంచి బస్ వెళ్ళేది, ఇప్పుడు అంటే రోడ్స్ అంతా బ్లాక్ చేసేసారు. మీరు ఆ ఎక్స్పీరియన్స్ చేశారా? లైక్ బస్సులో నుంచి వెళ్తూ అదిగదిగో చార్మినార్ అని చూడడం. మమ్మల్ని అయితే చిన్నప్పుడు స్కూల్ ఎక్స్కర్షన్కి తీసుకొచ్చారు. నేనైతే ఫస్ట్ టైం చార్మినార్ని విండోలో నుంచి, బస్ విండోలో నుంచి చూశాను. సో చార్మినార్ పైకి ఎక్కేటప్పుడు సో చూడండి స్టెప్స్, ఒక్క పర్సన్ మాత్రమే పడతారు, ఇద్దరు కలిసి వెళ్ళడానికి అస్సలు అవ్వదు ఇక్కడ. అండ్ చాలా జాగ్రత్తగా ఎక్కాలి. అండ్ పెద్ద పెద్ద స్టెప్స్ అండి బాబు, చూడండి ఎంత లెంత్ ఉన్నాయో.
ఈ కాలుకి అంత పెద్దగా ఉంది మెట్టు.
మోకాళ్ళ పర్వతం అంటారు కదా తిరుమలలో, సేమ్ అదే.
కొంచెం పెద్ద ఏజ్డ్ వాళ్ళైనా చిన్నపిల్లలైనా జాగ్రత్తగా ఎక్కాలి. పైకి ఎక్కగానే లెఫ్ట్ సైడ్ మనకు ఒక డోర్ కనిపిస్తుంది, అదైతే క్లోజ్ చేసేసారు. అండ్ నాకు అనిపించింది చార్మినార్ మొత్తం క్రాక్స్ వచ్చేస్తుంది ఇక్కడ చూడండి మొత్తము. అండ్ కింద కూడా జాయింట్స్ చాలా ఉన్నాయి. నుంచి కిందికి చూస్తే వ్యూ చూడండి ఎంత క్రౌడో మీకు అర్థమవుతుంది ఇక్కడ. అయ్య బాబోయ్, ఇంత పెద్ద డోర్సా! నా రెండు చేతులు ఇలా పెట్టినా కానీ అందట్లేదండి, అంత పెద్దవిగా ఉన్నాయి డోర్స్ అయితే చూడండి. ఇంకొక సైడ్ నుంచి చూస్తే మనకేమో నిజాం హాస్పిటల్ ఇక్కడ కనిపిస్తుంది కదా, అది నిజాం హాస్పిటల్. దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్ ఏమో మక్కా మసీద్. యాక్చువల్గా ఇప్పుడు సీజన్ అవ్వడం వల్ల మనకి ఎలో అయితే లేదు, విజిటర్స్ని ఎలో చేయట్లేదు మక్కా మసీద్ లోపలికి. అండ్ ఈ క్రౌడ్ చూడండి, లిటరల్గా ఇది మిట్ట మధ్యాహ్నం ఎండలో మక్కాలో ప్రేయర్స్ జరుగుతున్నాయి. మీకు తెలుసా చార్మినార్ పైన యాక్చువల్గా ఇప్పుడు ఎలో చేయట్లేదు ఏదో ఇన్సిడెంట్ అవ్వడం వల్ల. లేదు అంటే పైన కూడా ఒక మాస్క్ ఉంది, అక్కడ కూడా ప్రేయర్స్ చేసేవాళ్ళు ఇంతకు ముందు, మీకు తెలుసా. అండ్ మోర్ ఓవర్ చార్మినార్ కాదు ఏ మోన్యుమెంట్ దగ్గరికి వెళ్ళినా అలా పిచ్చి గీతలు గీయకండి ప్లీజ్. మన ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళు కూడా చూడాలి కదా, మనం చూస్తేనే సరిపోదు. And this is the bell అండి. యాక్చువల్గా ఎవ్రీ 4 o'clockకి ఇట్లా కొన్ని టైమింగ్స్ ఉంటే అప్పుడు బెల్ రింగ్ అవుతుంది.
रे आई रे मिलन तो है, आई रे मिलन तो है, पिया कटत नाही पिया गरे निद स पिया निरे गम परे स पिया कटत नाही पिया कटत नाही तुम बिन रतिया करी। आई रे मिलन तो, आई रे मिलन तो है, आई रे मिलन तो। बैरन मोरी बैरन मोरी बैरन मोरी ननदसी बैरन मोरी ननदसी पड़ी पाछे रहत जान गुनी कहूँ कैसे हमसे नित देत गारी। आई रे मिलन तो आ रे मिलन तो है, आ रे मिलन तो है आ।
చాలామంది అమ్మాయిలకి చార్మినార్ దగ్గర షాపింగ్ చేయాలని ఉంటుంది కదా, అలాగే నేను కూడా కొన్ని కొనుక్కున్నాను. ఏం కొన్నాను అనేది లాస్ట్లో చెప్తాను. మీన్ వైల్ మీకోసమే వీడియో తీశాను. Have a glance.
చూస్తుంటే అన్నీ కొనేసుకోవాలనిపిస్తుంది కదా. అండ్ ప్రైజెస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. అండ్ ఇది రంజాన్ సీజన్ అవ్వడం వల్ల ఇంకా తక్కువగా ఉన్నాయి. సో మీలో ఎంతమందికి తెలుసో తెలీదు, నాకు తెలీదు. But Hyderabad is also famous for pearls. ఎప్పుడైనా వెళ్తే ఖచ్చితంగా అక్కడ పర్ల్ చైన్ ఆర్ సంథింగ్ పర్ల్స్లో కొనుక్కోండి. మీకు గ్యారంటీ కార్డ్ కూడా ఇస్తారు వాళ్ళు. అండ్ it depends, quality అనేది గ్రేడ్ 1 గ్రేడ్ 2 ఉంటాయి. చెక్ చేసుకొని పర్చేస్ చేయండి. సో నాకైతే పర్ల్స్ పర్సనల్గా చాలా ఇష్టం. సో ఇలా మీకు కార్డ్ ఇస్తారనమాట మీరు పర్చేస్ చేసేప్పుడు. లైక్ మనం డైమండ్స్ కొన్నప్పుడు కూడా ఇస్తారు కదా, సేమ్ లైక్ వైజ్. పైనేమో ఎండ తీస్తుంది, కిందేమో ట్రాఫిక్ కొంచెం కదలట్లేదు. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చార్మినార్ చుట్టుపక్కల చాలా ఓల్డ్ బిల్డింగ్స్ ఉంటాయి. ఇప్పుడు అవన్నీ షాప్స్ చేశారు. బట్ ఇంతకు ముందు ఏంటి అంటే ఆ రూలింగ్ వాళ్ళు అంటే లైక్ భట్టులు వాళ్ళందరూ ఫ్యామిలీస్తో ఉండేవాళ్ళు అనమాట. అందరికీ తెలిసిందే Charminar is famous for bangles. ఇక్కడ లాడ్ బజార్ అని ఉంటుంది. బ్యాంగిల్స్ సూపర్గా ఉంటాయి. ఎక్కడ దొరికిన వెరైటీస్ అన్నీ కూడా అక్కడే దొరుకుతాయి. The only thing మీరు చార్మినార్ దగ్గర షాపింగ్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది బార్గెయిన్ చేయడం. ఇంకా కొన్న ప్రతిసారి ప్రోడక్ట్ని క్లియర్గా చెక్ చేసుకొని మాత్రమే తీసుకోవాలి. గర్ల్స్కి అయితే పండగ అండి ఇక్కడికి వస్తే. Please come and visit in Ramzan time. మీకు దొరకని వెరైటీస్ అంటూ ఏమీ ఉండవు. అండ్ చార్మినార్ వరకు వచ్చాం కదా, ఇక్కడ మిలాన్ జ్యూస్ సెంటర్ అని ఉంటుంది. ఇక్కడ మల్బెరీ మలై చాలా అంటే చాలా ఫేమస్. ట్రై చేయండి ఇక్కడికి వస్తే, చాలా బాగుంటుంది కూడా. ఫ్రెష్ ఫ్రూట్స్తోని మలై యాడ్ చేసి ఇస్తారు, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను సాయి ఇద్దరం కలిసి ఒక కప్ అయితే తీసుకున్నాము. We enjoyed it. అప్పటికే ఫుల్గా తినేసాము. అండ్ చెప్పాను కదా మీకు ఇందాకే, మక్కా మసీద్లోకి విజిటర్స్కి not allowed, only prayers చేసే వాళ్ళకి, ఆ రిలీజన్ వాళ్ళకి మాత్రమే అలౌడ్. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ మీరు డోర్స్ చూడండి ఎంత పెద్దవిగా ఉన్నాయో అసలు. అండ్ ఇంకా చీకటి అయిపోయింది. We are waiting for Charminar to on the light. Charminar పక్కనే నిమ్రా కెఫే అని ఉంటుంది. అక్కడ చాయ్, ఉస్మానియా బిస్కెట్స్ అండ్ మస్కా బన్ చాలా ఫేమస్. ఇక్కడ తాగడంకి తినడంకి ఎంతో దూరం నుంచి కూడా వస్తారు. If in case మీరు వెళ్తే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ ఈ లోపు Charminar lights కూడా ఆన్ చేశారు. And you know what guys, night time Charminar visit చాలా బాగుంటుంది. If in case మీరు ఇప్పటి వరకు వెళ్ళకపోతే మీ ఫ్రెండ్స్తో ఖచ్చితంగా వెళ్ళండి. ఆ వైబ్ అయితే you'll definitely love it అనమాట. రీసెంట్గా విన్నాను నేను, నైట్ టైం నార్మల్ డేస్లో ఎలో చేయట్లేదని. If in case ఎలో చేస్తే వెళ్ళండి, but I'm not sure on it. ఇప్పుడు ఏదో సీజన్ టైంలోనే ఎలో చేస్తున్నారని విన్నాను. And that's it guys, hope you love the video and thanks for watching.